బేబీ తల వేడిగా లేదా నుదురు వేడిగా ఉంది కానీ ఫీవర్ లేదు. రూమ్ టెంపరేచర్ వేడిగా ఉంది. బేబీకి ఎక్కువ ఒకదాని మీద ఒకటి కవర్ చేస్తూ బట్టలు తొడిగారు. బయట వాతావరణం వేడిగా ఉంది. హెడ్ పొజిషన్ ఎక్కువసేపు వెల్లకిలా పడుకుంటే పగలు లేదా సాధారణంగా రాత్రి వేళ. స్ట్రెస్ అలాగే ఎక్కువ ఏడ్చిన బేబీకి స్ట్రెస్ ఏంటండి అని మీరు ప్రశ్నించవచ్చు. అమ్మను వదిలి ఉండడం అలాగే ఆకలికి లేదా నొప్పికి బాగా ఎక్కువ ఏడ్చినప్పుడు స్ట్రెస్ ఫీల్ అవుతారు. టీతింగ్ కూడా తల నుదురు వేడిమికి మరో ముఖ్య కారణం. ఫిజికల్ యాక్టివిటీ, బేబీ పాకడం లేదా నడవడం మొదలుపెట్టినా బాగా అలసిపోయే వరకు ఆడడం, ఇవన్నీ మరిన్ని కారణాలు. థర్మోరెగ్యులేషన్ అనే ఒక సిస్టమ్ పాలిచ్చే జంతువులు అలాగే మానవులలో ఉంటుంది. దీని ద్వారా ఇంటర్నల్ టెంపరేచర్ బాహ్య వాతావరణానికి తగ్గట్టు మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఈ వ్యవస్థ పసిపిల్లల్లో ఇంకా మెచ్యూర్ కాదు. అందుకే వారి హెడ్ అండ్ ఫోర్ హెడ్ మిగతా శరీరంతో పోలిస్తే వేడిగా ఉంటుంది. మరి జ్వరమా కాదా అని ఎలా తెలుసుకోవాలి? బాడీ టెంపరేచర్ 100.4 డిగ్రీల కంటే మించి ఉంటే జ్వరం ఉన్నట్టు, లేదంటే తల మాత్రమే వేడిగా ఉందని అర్థం. ఇందుకు ఇంతకు ముందు చెప్పిన కారణాలలో ఏదై ఉంటుంది చూసి అందుకు తగ్గట్టుగా ఉపశమనం చేసుకోవాలి.
బేబీకి పిల్లో పెట్టడం సేఫ్ కాదు, అవసరం లేదు కూడా. 2 ఏళ్లు నిండే వరకు పిల్లో వాడకం మంచిది కాదు. ప్రత్యేకించి 2 ఏళ్లలోపు పసిపిల్లలు సపరేట్గా క్రిప్ లేదా బెడ్ మీద పడుకున్నప్పుడు పిల్లో లేదా ఆ పక్క మీద వేయటం లేదా బేబీకి థిక్ బ్లాంకెట్ కప్పడం వలన సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్ అంటే బేబీ వాటి వలన గాలి ఆడక ప్రమాదంలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇవి మన దేశంలో అరుదు కానీ పాశ్చాత్య దేశాల్లో ఎక్కువ. పిల్లో మీద బేబీ బోర్లా అంటే పిల్లోకి ముఖం పెట్టి పడుకోవడం వలన బ్రీతింగ్ కాక ఉక్కిరి బిక్కిరయ్యే ప్రమాదం ఉంది. అలాగే థిక్ బ్లాంకెట్ బేబీకి కప్పినా కూడా ప్రమాదమే. వారు నిద్రలో కదిలి ఆ బ్లాంకెట్ ముఖం దాకా పోయి ముక్కు నోరు కప్పేసే అవకాశం ఉంది. అందుకే 2 ఏళ్లలోపు బేబీస్కి పిల్లో లేదా బ్లాంకెట్ వద్దు. పసిపిల్లలు ఉన్న తల్లులు ఆదమరిచి పడుకోకుండా మొదటి ఏడాది 2 ఏళ్లు బిడ్డను కంటికి రెప్పలా గమనించాలి. కేవలం మెలకువగా ఉన్నప్పుడు, ఆడుతున్నప్పుడు మాత్రమే కాదు, పడుకున్నప్పుడు కూడా మధ్య మధ్య గమనించుకోవాలి.
తలకు స్నానం చేయిస్తూ ఉంటే మొదట తల తడపకుండా భుజాల నుంచి కిందకు స్నానం చేయించాక చివరకు తల మీదుగా చెయ్యి అడ్డుపెట్టి నీళ్లు పోస్తూ తలకు పోయాలి. నో టియర్స్ బేబీ షాంపూ లేదా ఇతర బేబీ షాంపూ వాడుకోవడం వలన బేబీ డెలికేట్ హెయిర్ కి మంచిది. బాగా వేడి నీళ్లతో తల రుద్దకుండా గోరువెచ్చటి నీటితో స్నానం చేయించాలి. బాగా వేడి నీటితో చేయిస్తే బేబీ స్కిన్ మండుతుంది, జుట్టు ఊడే అవకాశం ఉంది.
pregnancy పై A to Z information కోసం pregnancy and child care exclusive channel HMB Liv ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి, so that you don't miss any of our videos.